Telugu చిత్రసీమలో మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ త్వరలో విక్టరీ వెంకటేష్తో ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ను తెరకెక్కించబోతున్న విషయం తెలిసిందే. అయితే ఆ సినిమా పూర్తయ్యాక Trivikram చేయబోయే ప్రాజెక్ట్ మరింత ఆసక్తికరంగా మారింది. ఆ సినిమా ఏంటంటే మన సుబ్రహ్మణ్య స్వామి కథ ఆధారంగా NTR హీరోగా రూపొందబోయే మహా ప్రాజెక్ట్ అది. ఇప్పటికే నిర్మాత నాగవంశీ ఈ ప్రాజెక్ట్ను కన్ఫర్మ్ చేయగా స్క్రిప్ట్ ప్రిపరేషన్లు కూడా మొదలైపోయాయి. ఎయిర్పోర్ట్లో NTR చేతిలో లార్డ్ మురుగా పుస్తకం ఆల్రెడీ చూసాం కదా, ఇప్పుడు హీరోయిన్ మంజిమా చేతిలోనూ అదే పుస్తకం చూసాం. ఇటీవల NTR లార్డ్ మురుగా అనే పుస్తకాన్ని చదువుతున్న ఫోటో బయటకు వచ్చింది. ఆ పుస్తకాన్ని ప్రముఖ రచయిత ఆనంద్ బాలసుబ్రహ్మణ్యన్ రాశారు. ఇది సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం, ఇతిహాసం అలాగే భావనలపై ఆధారపడిన రచన. ఇప్పుడు అదే పుస్తకాన్ని నటి మంజిమా మోహన్ కూడా చదువుతోంది. ఆమె స్వయంగా కొన్ని రోజుల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఫోటో పోస్ట్ చేసింది. దీంతో అభిమానులు ఊహాగానాలు పెరిగిపోతున్నాయి కూడా. మంజిమా కూడా ఈ సినిమాకే సిద్ధమవుతున్నారేమో అని అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఒకరు దేవసేన, ఇంద్రుని కుమార్తె, మరొకరు వల్లి, అరణ్యకుల అధిపతి కుమార్తె. మంజిమా ఈ ఇద్దరిలో ఎవరి పాత్ర చేయబోతుందో స్పష్టత రాలేదు. కానీ ఆమె ఒక హీరోయిన్ అని అందరూ ఫిక్స్ అయిపోయారు. మంజిమా మోహన్ తెలుగులో నాగ చైతన్య సరసన సాహసం శ్వాసగా సాగిపో చిత్రంలో ఎంట్రీ ఇచ్చింది. అనంతరం NTR బయోపిక్ లో నారా భువనేశ్వరి పాత్రలో కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ గ్యాప్ తీసుకుంది. మంజిమా ఇటీవలే తమిళ నటుడు గౌతమ్ కార్తిక్ ను పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తరువాత తను కొత్త సినిమాలకు సైన్ చేయలేదు. కానీ ఇప్పుడు ఈ లార్డ్ మురుగన్ ప్రాజెక్ట్ చుట్టూ ఆమె పేరే వినిపించడం ఆసక్తికరం. తన టాలెంట్కి సరైన పాత్రలు రాకపోయినా ఈ సినిమా ఆమె కెరీర్లో ఓ మలుపు కావచ్చని అందరి దృష్టి పడింది. ఇప్పటికే Trivikram NTR కాంబినేషన్లో సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఈ కథలో మురుగన్ పాత్రకు ఆధ్యాత్మికతతో పాటు యుద్ధగాథ కూడా ఉంటుంది. అలానే సినిమాలో ఒక శక్తివంతమైన మహిళా పాత్ర దక్కితే మంజిమా మళ్లీ లైమ్ లైట్లోకి రావచ్చు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.